నమస్తే, నేను ప్రశాంత్. మాజీ ఎంపీ హర్ష కుమార్ ప్రవీణ్ మృతదేహాన్ని మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయాలని చెప్పేసి కోర్టు మెట్లు ఎక్కడం అయితే జరిగింది. మరి ఇంతకీ ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అసలు ఏం జరిగింది పాస్టర్ ప్రవీణ్ మరణ హత్య కేసులో? అసలు ఏం జరిగింది? అండ్ ఇతను కూడా మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు కూడా మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయాలని అయితే కోరుతూ ఉన్నారు. మరి ఏం జరిగింది మేడం?
అంటే ప్రవీణ్ మరణానికి సంబంధించి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయాల్సిన విచారణ అంతా జరిపేశారండి. పోలీసులు దాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని 200 సీసీటీవీ ఫుటేజ్లంతా మోర్ దాన్ that పరిశీలించి పాస్టర్ ప్రవీణ్ది హత్య కాదు, ఖచ్చితంగా అది ఏమంటారు యాక్సిడెంట్ మరణమే అని ధృవీకరించారు.
అవును.
ధృవీకరిస్తే కొన్ని క్రిస్టియన్ సంఘాలు కూడా దాన్ని ఒప్పుకోవట్లా. సరే, అది వాళ్ళ వాళ్ళ ఇష్టాలు, మనం దాని గురించి మాట్లాడం. అంటే పాస్టర్ ప్రవీణ్ తాగలేదు, పాస్టర్లు తాగరు అనేది వాళ్ళ వాదన. ఆయన తాగారో లేదో అక్కడ మీకు ఫుటేజ్ దొరికింది, ఫోటోలు ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి. ఇంత జరిగినా కూడా వాళ్ళు కావాలని దాన్ని పెద్ద ఇష్యూ చేద్దామని ట్రై చేశారు. ప్రస్తుతం అయితే సద్దుమణిగింది. కానీ హర్షకుమార్ పిల్ వేశారు హైకోర్టులో. పిల్ వేస్తే హైకోర్టు అతను అడిగారు, న్యాయమూర్తి అడిగారు, ఆల్రెడీ ఆయన మద్యం దుకాణాలకు వెళ్ళినట్టు ఫోటోలు ఉన్నాయి, యాక్సిడెంట్ అయినట్టు కూడా అదే ఫోటోలు వివరాలు ఉన్నాయి కదా, మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయని అడిగారు వాళ్ళు. అడిగాక మీరు ఆల్రెడీ వేరే ఇద్దరు పిల్స్ వేసి ఉన్నారు దీని మీద, మరి కొత్తగా మీరెందుకు పిల్ వేయటం అని. కాదు, నాకు రీపోస్ట్ మార్టం చేయించాలి మీరు, అతనిది ప్రవీణ్ది అంటే హత్య అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు, ప్లస్ ప్రవీణ్ తాగిలేరు అనేది వాళ్ళ వాదన. అయితే మీరు 5 లక్షలు హైకోర్టు ట్రెజరీ దగ్గర మీరు డిపాజిట్ చేయండి, చేశాక మిగతా పిల్స్తో పాటు మీది కూడా అందులో చేర్చి విచారణ జరుపుతామని కోర్టు చెప్పడం జరిగింది. ఇతని హర్షకుమార్ తరఫున బాలా అని న్యాయవాది ఆయన వాదిస్తున్నారు ఈ కేసు. సో ఇక్కడ మీకు అంటే ఏమీ లేదండి. ఇప్పుడు ఈ క్రిస్టియన్ సంఘాలు కావచ్చు, లేకపోతే హర్షకుమార్ లాంటి వాళ్ళు ఆ పాస్టర్ ప్రవీణ్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే అది సహజ మరణమైనా యాక్సిడెంట్ వల్ల జరిగింది, అతను తాగటం అనేది ప్రత్యక్షంగా మీకు ఫుటేజీల్లో కనిపించింది.
అవును.
3 చోట్ల అతను ఆగటం జరిగింది. 3 సార్లు అంటే 2 సార్లు ఆయన చావు అంచుల వరకు వెళ్ళి తప్పించుకుని మూడోసారి ఆయన మృతి చెందడం జరిగింది.
అవును.
ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటారంటే వాళ్ళలో వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. మీరు పాస్టర్స్ అందరివి మీరు ఈ మధ్యకాలంలో వీడియోలు చూసారంటే అజయ్ బాబా ఎవరు ఆయన, ఇంకొక ఆయన వాళ్ళు మాట్లాడుకున్నది, సర్లే ప్రవీణ్ తాగేసే డ్రైవ్ చేశాడు, తాగే చనిపోయాడు కానీ అంటూ వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. ఒక వీడియో బయటకు వచ్చింది రావడం వస్తే దాని మీద కూడా చాలామంది వాళ్ళు అంటే డబ్బులు తీసుకుని మాట్లాడుతున్నారు, వాళ్ళు అంటే క్రిస్టియన్ ద్రోహులు అన్నట్టుగా, లేకపోతే వాళ్ళు హిందువులకి కొమ్ము కాస్తున్నారు, ఇలా రకరకాలుగా వాళ్ళలో వాళ్ళే ఈ వాదనలన్నీ.
అవును. హ్మ్.
అంటే ఒక వ్యక్తి చనిపోయాక వీళ్ళందరూ ఏమంటారంటే, ఆయన తాగడు, తాగిన వ్యక్తి అయితే వాళ్ళ ఆవిడ సమాధానం చెప్పాలి. పాస్టర్ ప్రవీణ్ భార్య బయటకు వచ్చి మా ఆయన తాగుతాడు, తాగటం వల్లే చచ్చిపోయాడు, యాక్సిడెంట్ అయిందని ఆవిడ చెప్పాలట.
హ్మ్.
ఆవిడ ఎందుకు చెప్తారండి? ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ గారి భార్య క్లియర్ కట్గా చెప్పారు, వాళ్ళ పిల్లలు చెప్పారు, పాస్టర్ ప్రవీణ్ బ్రదర్ చెప్పారు, మాకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, వాళ్ళు ఇచ్చిన తీర్పును మేము శిరస వహిస్తామని చెప్పేశారు.
అవును.
మా ఆయన అది హత్య కాదు, అది రోడ్ యాక్సిడెంట్ అనేది వాళ్ళు ఒప్పుకున్నారు.
హ్మ్.
ఒప్పుకున్నాక ఆవిడొచ్చి బయటకు వచ్చి నా భర్త తాగేవాడు అందుకే చచ్చిపోయాడని ఏ భార్య అయినా చెప్తుందండి?
లేదు.
ఇప్పుడు అసలు ఆవిడ వాళ్ళ కేసు అక్కడితో క్లోజ్ అయిపోవాలని అనుకున్నారు. They don't want to go for further, దాని మీద చర్చలు కానీ దాన్ని అనవసరంగా రచ్చ చేసుకోవటం కానీ వాళ్ళకి ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు మీరు తీర్పుని యథావిధిగా గౌరవించాలి.
అవును.
గౌరవించకుండా మీరు దాన్ని ఇంకా పెద్దది చేసి, అంటే ఇక్కడ మీరు ఏమి దానివల్ల మీరు ఏమనాలి, దానివల్ల మీకు ఏంటి బెనిఫిట్? ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాక ఆ చావుని ఈ రకంగా చేయటం అనేది వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇబ్బందికరమే కదండి.
కానీ ఇక్కడ కొందరు పాస్టర్స్ ఏమంటున్నారంటే అతనికి తాగే అలవాటు కూడా లేదు. ఇప్పుడు ఏవైతే సీసీటీవీ ఫోటో చేసి చూపిస్తున్నారో ఇది కూడా ఒక గ్రాఫిక్స్ లాంటిదే, ఇది మేము నమ్మము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
ఎట్లనే వస్తాయండి గ్రాఫిక్స్? నమ్మకపోతే మానేయమనండి, కోర్టులకు వెళ్ళమనండి, లేదు వాళ్ళ ఆవిడ గారితో తేల్చుకోమనండి. మనకెందుకండి గోలంతా?
హ్మ్.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే వాళ్ళ మిస్సెస్సే గమ్మునున్నారు, ఆవిడ ఒప్పుకున్నారు, గవర్నమెంట్ చెప్పింది. ఇంకొకటండి, ఇప్పుడు దీన్ని అనవసరంగా రచ్చ చేసుకుంటే ఇన్సూరెన్స్లు కూడా ఉంటాయి, అంటే ఆ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
అవును.
కాబట్టి ఇది యాక్సిడెంట్ కాబట్టి they would have claimed the insurance also. ఇప్పుడు కొత్తగా వీళ్ళు దీన్ని హత్య అని వాళ్ళని ఎందుకు, ఆ కుటుంబాన్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? దీనివల్ల మీకు ఏమొస్తుంది ప్రయోజనం? ఇప్పుడు తాగకుండా ఉంటారా ఉండరా అనేది వాళ్ళ వ్యక్తిగతం, మనం ఎవరో మాట్లాడటానికి.
హ్మ్.
ప్రవీణ్ ఎందుకు ఆ రోజు టెన్షన్గా ఉన్నారు, ప్రవీణ్ ఎందుకు తాగాడు అనేది వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుస్తుంది, మీకు నాకు తెలియదు, అయినా మనకు అనవసరం కూడా.
హ్మ్.
అంతే కదండి. ఒక ప్రవీణ్ అనే వ్యక్తిని మీరు అక్కడ పాస్టర్గా చూడకండి. అతను ట్రావెల్ చేశాడు, ఒక వాహనదారుడు, ఒక రోడ్డు మీద ప్రయాణించాడు, అతని వృత్తి వేరు, ప్రవృత్తి వేరు, ఆ రోజు జరిగింది వేరు. ఇప్పుడు ఒక జడ్జి చచ్చిపోతారు అనుకుందాం రోడ్ యాక్సిడెంట్లో, అప్పుడు జడ్జి కాబట్టి ఇదే హత్య చేశారు మీరు అని అంటారా?
హ్మ్.
ఇప్పుడు ఇదే ఒక పూజారి చచ్చిపోతే మీరు ఇంత రచ్చ చేస్తారా?
హ్మ్.
నేను అనేది పాస్టర్ కాబట్టి మేము ఇలా చేస్తామంటే అర్థం లేదు. అది పాస్టర్ అనేవాడు తాగుతాడా లేదా అనేది ఇక్కడ మనకు అది వాదన కానే కాదు. ఆయన తాగాడు, 3 సార్లు ఆగాడు, పోలీస్ చెప్పినా వినలేదు, కూర్చోమంటే కూర్చోలేదు, దానికి ఎవడేం చేస్తాడు? ఎవరు చిన్నపిల్లలు కాదు కదండి.
హ్మ్.
పాస్టర్లు తాగరు. మీరు ఏది కూడా జనరలైజ్ చేసి ఏది స్టేట్మెంట్ ఇవ్వలేరు, అవునా?
అవును.
ఇప్పుడు వాళ్ళు తాగుతారా లేదా పెళ్ళయ్యాక, మరి బాప్టిజం తీసుకున్న క్రిస్టియానిటీలో పెళ్లి చేసుకున్నాక తాగుతారు కదా. మనకి అంటే మనం చూస్తాం కదా, మా ఇళ్లలో కూడా క్రిస్టియన్స్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అది నేను అనేది ఎవరి పద్ధతులు వాళ్ళవి, లేదు ఎవరి అలవాట్లు వాళ్ళవి, దాని గురించి మనం రస చేయక్కర్లే. సో ఏది ఏమైనా ఇవాళ హర్షకుమార్ పిల్లునైతే మీరు 5 లక్షలు కట్టండి, మేము పిల్లు స్వీకరిస్తాము, మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇవ్వండి అని వాళ్ళు క్లియర్గా అడిగారు. మరి ఈయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి, అవి ఎంతవరకు అంటే అక్కడ నిలుస్తాయి కోర్టులో వాదనలకి అనేది మనం వేచి చూద్దాం.
మేడం, ఫైనల్గా మరి మాజీ ఎంపీ హర్ష కుమార్ అసలు ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు they want to make it a big issue అండి, అంతే. ఇప్పుడు వాళ్ళే ఒప్పుకోవట్లేదు. సరే, ఎవరి పొలిటికల్ గెయిన్స్ వాళ్ళు అనుకుంటున్నారేమో మనకు తెలియదు. ఇది దీనివల్ల పొలిటికల్గా ఆయనకు వచ్చే మైలేజ్ కూడా ఏమీ ఉండదు, అంతవరకే మనం చెప్తాము. ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని ఇంకా బజార్కి ఇడ్చి వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం అనేది భావ్యం కాదు. కాదు మేము ఇలాగే చేస్తామంటే అది వాళ్ళ కుటుంబ సభ్యులు హర్షకుమార్ గారు చూసుకుంటారు, అంతే.
Thank you madam.
Thank you.